హలో అండి. ఈరోజు నేనైతే మా తాతయ్య గురించి మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. పూర్తిగా చూడండి. అలాగే కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తాతయ్య అండి డిసిప్లిన్‌కి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. అలాగే టైం అనమాట. టైంకి పంక్చువాలిటీ అనేది టైం తిరిగి రాదు కదా! పంక్చువాలిటీ అనేది బాగా మెయింటైన్ చేస్తారనమాట. అలాగే మా తాతయ్య ఇప్పుడు లుంగీ మడత పెడుతున్నారు చూడండి. మా తాతయ్య ఇంకొకరు వచ్చి చేయాలి అని చూడరనమాట. ఆయన ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకుంటా ఆ లుంగీ తీశారనమాట. అది ఆయన మడతేసుకుంటున్నారు. అట్లా ఉంటదనమాట. అలాగే ఆయన చాలా కష్టపడ్డారు. నేనైతే కొన్ని విషయాలైతే అడిగాననమాట. అలాగే మా తాతయ్య దగ్గర నేను ఇంకొక మంచి విషయం నేర్చుకున్నానండి. అది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ విషయం అనమాట. అలాగే ఒకళ్ళు చెప్పిన విషయం ఇంకొకరి దగ్గర చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల వాళ్ళిద్దరికి మనస్పర్ధలొచ్చే అవకాశం ఉంటదని అన్నారనమాట. అదైతే నాకైతే బాగా అనిపించిందండి. ఎందుకంటే మా తాతయ్యని కొన్ని మాటలు అంటున్నా కూడా అది ఇంకొకరి దగ్గర చెప్పలేదనమాట. ఇంకొన్ని విషయాలు మా తాతయ్య మాటల్లో.
రూపాయలు వయసు.
చెప్పు.
ఎన్నో పనులు చేశాను నేను, దేవుని సేవ చేశాను, అబ్బాయి వ్యవసాయం చేశాను, ఎన్నో పనులు, ఇల్లు కుట్టాను, అన్ని పనులు చేశాను నేను. నేను చేయని పని అంటలేదు. ఏ సుతార పని అయినా నేను నా దగ్గరికి వచ్చి తీసుకెళ్ళేవాళ్ళు, చేపించుకునేవాళ్ళు. అన్ని పనులు చేశాను నేను.
ఏం పనులు?
వ్యవసాయం పనులు చేశాను, దేవుని పనులు చేశాను, లోకంలో పనులు చేశాను, అన్ని పనులు.
హ్మ్.
ఇల్లు కుట్టాను, ఇల్లు కట్టినేసాను,
కొట్టేదాను. హ్మ్.
తాటాకు చేతుకు మిర్చి కుట్టాను, తాటాకు కుట్టుడు కుట్టాను.
నీ వయసెంత ఇప్పుడు?
85
80 సంవత్సరాలు.
85 సంవత్సరాలు.
పళ్ళన్నీ ఉన్నాయా?
దాని పుట్టే పళ్ళన్నీ ఉన్నాయి. దాంతో ఎప్పుడో ఊడింది చిన్నప్పుడే.
హ్మ్.
43లో పుట్టాను నేను.
43.
1943.
హ్మ్. ఎంతమంది పిల్లలు?
నలుగురు.
నలుగురు.
ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
హ్మ్. మనవళ్ళు, మనవరాళ్ళు అందరిని చూసావు.
మనోళ్ళు పెద్ద అబ్బాయికి మనోడు, మనవరాలు.
హ్మ్.
రెండో అబ్బాయి కూతురు, కొడుకు అయితే కూతురు చనిపోయింది, కొడుకు మళ్ళీ ఆడికి ఇద్దరు ఆడపిల్లలు మనోడికి.
హ్మ్.
పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి పిల్లలు పెళ్ళిళ్ళు అవలా.
హ్మ్.
నాలుగో పెళ్ళిళ్ళు అయితే పుట్టేవాళ్ళు, బురి మనవాళ్ళు చూసుకునేవాళ్ళు.
హ్మ్.
కిరణ్ గురించి ప్రార్థన చేస్తున్నా, ఆడి పిల్లలు పుట్టాలని, నీకు మగ పిల్లలు కావాలని ప్రార్థన చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
వాడికి మళ్ళీ మగ పిల్లలు పుట్టాలని నవీన్కి ప్రార్థన చేస్తున్నా.
ఉంచుకున్నావా? ఉంచావా?